దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అనగా నమస్తే నమస్తే అన్న నమస్తే బాగున్నారా ఏం లేదు కొద్ది పాపం ఈ శోభా అని మన నెల్లూరు రోరల్ అంటండి

Este, ne-nari vodă epu, nenum, nu o ceru, phoneați-să. Săre, săre. Sădeți,

రూపా మళ్ళీ చర్చిలిగా ఎట్లు చేస్తూ పర్లేదు ఓకే అమ్మ